Okay. Hello all, welcome to live. Good evening everyone, welcome to live. ఈరోజు అయితే మంచి ఎండుకు ఎండు ఎండు చి ఎండు చి ఎండు మిరపకాయలు కూడా కాదు, ఎండు రొయ్యలు ఎండు రొయ్యల పచ్చడి అయితే ఎలా చేద్దామో చూద్దాం రండి ఒకసారి. ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. ఆల్రెడీ తిన్న వాళ్ళైతే ఎలా చేస్తారో మీ ఇంట్లో కొంచెం కామెంట్ చెప్పండి, చూస్తాం. మేము కూడా కొత్తగా అయితే నేర్చుకుంటాము. ఆల్రెడీ చేసిన వాళ్ళు చెప్తే మాత్రం మేమైతే ఇదే విధంగా చేసుకుంటాము. సేమ్ ప్రాసెస్లో ఎంతమంది చేసుకుంటారో రియాక్ట్ అవ్వండి. Good evening everyone, welcome to live. Baby hi hi, cut అయిపోయింది లైవ్. అలా ఉంటుంది మన లైవ్తో, కుకింగ్ లైవ్ కదా. టీ తాగావా బేబీ? లైక్ చేయండి గైస్, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సపోర్ట్ this live please. ఎవరికైనా తెలుసా ఎండు రొయ్యల పచ్చడి? ముందుగా అయితే ఇందులో ఆయిల్ వేసుకుందాము. Hundred grams to one fifty grams అవుతుంది దాంట్లో. చూసానక్క. అవునా, ఓకే. తిన్నామా ఎప్పుడైనా? ఫస్ట్ దీంట్లో అయితే ఆయిల్ పోసుకుందాం. మమ్మీ ఆయిల్ ఎంత చాలా? ఇంకా hundred to one fifty grams మా మధ్యలో అవుతుంది రొయ్యలు. టీ తాగావా? తాగాను సంగీత్ గారు, మీరు తాగారా? ఇంకా తాగలేదక్క. అవునా, ఓకే. లైక్ ఇవ్వండి అందరూ please. Double tap on screen please. First time చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి బీబీ ఇలా ఉంది లైవ్, కుకింగ్ లైవ్? ఒక్కరోజు బ్రేక్ ఇస్తే ఫినిషా? ఇంకా దేవుడా, నిన్న గ్యాప్ ఇచ్చాం కదా, సో కుకింగ్ ఫసక్. ఇంకా మీరు తాగారా సంగీత్ గారు? టీ తాగారా? ఏం తిన్నారు ఈరోజు?
ఆయిల్ వేడవుతుంది. సో ఆయిల్ వేడయ్యాక మనం సెక్షన్స్ వైజ్ అంటే కొద్ది కొద్దిగా వెయిట్ చేసుకుందాం, బ్యాచెస్ వైజ్. అదే అక్క చూస్తున్నా ఉన్నా. ఏమైంది అసలు? Good evening everyone, this is Ramya Madhavarao. ఈరోజు అయితే డ్రై ప్రాన్స్ పికిల్ ఎలా చేస్తారో చూడండి. ఇదైతే మనకి at least one week to one month కూడా ఉంటుంది. మనం ప్రాపర్గా వాటర్ టచ్ చేయకుంటే వన్ మంత్ అయినా ఉంటుంది నిల్వ పచ్చడి టైప్లో. సో చూస్తున్నారు కదా, ఇలా ప్రాన్స్ అయితే ఫస్ట్ శుభ్రంగా మంచిగా మొత్తం తోకలు తల ఈకలు పీకలు ఉంటాయి కదా, సో అవన్నీ పీకేసుకొని ఫ్రెష్ చేసుకోండి. ఆ తర్వాత కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకోండి. ఇది మాత్రం ఒక one day before or morning చేస్తే ఈవినింగ్ అయినా క్లీనింగ్కి టైం పడుతుంది. సో అది గుర్తుపెట్టుకొని క్లీన్ చేసుకోండి. ఫిష్ అండ్ రోటీ. మాదైతే ఈరోజు బెండకాయ అండ్ నిన్నటిది చికెన్. ఇప్పుడు ఇప్పుడైతే మాత్రం డిన్నర్లోకి ప్రాన్స్. నాకు ఈరోజు తినాలనిపించింది యాక్చువల్లీ. నేనే హలో, నేనే నిన్నే. ఏంటి అర్థం కాలేదు. ఏం చేస్తున్నారు సంకేత్ గారు? మీరు ఎక్కడి నుంచి, ఏ ఊరు? మీరు నెల్లూరు అన్నారా? సారీ, కర్నూలు అన్నారు కదా మీరు సంకేత్ గారు. వేడైందా? కొంచెం పెడదాం, మాడిపోతే ఏమో భయం మెయిన్లో.
ఉమ్. మొత్తం ఒకటేసారి అవుతుందా?
కొన్ని కొన్ని వేద్దామే, టూ సెక్షన్ టూ బ్యాచెస్ వేద్దాం. మొత్తం వేస్తే టైట్ అయిపోద్ది ఆయిల్ అంతా. గైస్ ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి. ఎండు రొయ్యల పచ్చడి ఎవరైనా ఎంతవరకు తిన్నారా చెప్పండి. హలో, నిన్నే ఎవరినండి సంకేత్ గారు? ఎన్నిసార్లు హలో చెప్తారు?
ఉమ్. ఇలా
ఓకే, ఇవి దీంట్లో జరిగిందా?
ఉమ్. జల్లి గంటలు తొప్పులు బిడ్డ.
లైక్ చేయండి ప్లీజ్. ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఎవరైనా కొత్తగా చూస్తున్నా అంటే subscribe my channel, like కరో అండ్ సబ్స్క్రైబ్ కరో. ఆయిల్ అయితే మనకి హీట్ ఎక్కింది. సో ఇప్పుడు మనం దీంట్లోకి క్లీన్ చేసేసుకున్నాం డ్రై ప్రాన్స్ వేసుకున్నాం. చూస్తున్నారా, ఫ్రెష్గా ఉన్నాయి. మంచిగా క్లీన్ చేసేసుకొని ఇలా ఉంటాయి కదా మంచిగా. ఎంతమందికి ఇష్టం ప్రాన్స్? నాకైతే డ్రై ప్రాన్స్ చిన్నప్పటి నుంచి ఇష్టమేనండి. మా మమ్మీ చేస్తే కర్రీ అయినా ఏ టైప్లో చేసినా మంచిగా అనిపిస్తుంది నాకు. వండినప్పుడు మాత్రం పక్కన ఉండను, కానీ తినేటప్పుడు పక్కనే ఉంటా.
చిమ్మేస్తావా?
సౌండ్ వస్తుందేమో.
ఏం కదా.
ఉన్నాయి కాదండి, నేమ్స్ ఉన్నాయి సంకేత్ గారు.
లైక్ చేయండి అందరూ please, double tap on screen please. కొన్ని వేనా బాబోయ్, అలా వేసి తీసేయడమేనా? లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళందరూ. చూస్తున్నారు కదా, ఈ ప్రాన్స్ మంచిగా మనకి వేగాలి. తీసేయము, మనకి ఏంటంటే ఆయిల్ మంచిగా వేడైంది కాబట్టి జస్ట్ అలా వేసి తీసేయడమే. కొంచెం అవి మంచిగా వేగితే సరిపోతుంది. ఆయిల్ డ్రై కాబట్టి ఫాస్ట్ అయిపోయింది. హాయ్ హాయ్ తమ్ముడు, టీ కాఫీ తాగావా? చూస్తున్నారు కదా, జస్ట్ మనం అలా వేసి ఇలా తీయగానే అవి ఆల్రెడీ వేడిగా ఉంటుంది కాబట్టి ప్రాన్స్ ఫ్రై పచ్చడా, ఫ్రై పచ్చడి కాదు, ప్రాన్స్ పచ్చడి, డ్రై ప్రాన్స్ పచ్చడి. లైక్ చేయండి అందరూ ప్లీజ్, డబల్ ట్యాప్ చేయండి. మనకి చాలా ఫాస్ట్ అండ్ ఈజీగా అయిపోతుందండి. అసలు తినాలి నాన్ వెజ్ లవర్స్ ఉన్న వాళ్ళు అయితే అసలు ఈజీగా చేసేసుకొని తినేయచ్చు అనమాట. చూసినారు కదా, ఒక బ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ వైజ్ వేస్తున్నాం. మొత్తం వేయనమ్మా, కొన్ని వేయనా చాలా. హాయ్ బీబీ అంటున్నారు. హాయ్ వద్దంలో వెరీ గుడ్ ఈవినింగ్ అంటున్నారు. అక్క వంట చేంజ్ కదా, వంట చేంజ్ కదా. పెద్దమ్మ ఉంది పక్కన, బీబీ హెల్ప్ చేస్తుంది మమ్మీ. సరే బాయ్. ఓకే సంకేత్ గారు, thank you, bye bye, take care. Guys please లైవ్లో ఉన్న వాళ్ళు కొంచెం లైక్స్ ఇవ్వండి. అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్లో థర్టీ లైక్స్ అయినా రాకపోతే బాగోదు. కొంచెం థర్టీ లైక్స్ టార్గెట్ నా. So please double tap on screen please. Peddi hi, హోస్ట్కి రాదేమో, నాకు వచ్చు కానీ అటు కామెంట్స్ చదవడము అటు వేయించడం మాడిపోతాయన్న భయంతో అసలే అట్లీస్ట్ ఒక వన్ వీక్ అయినా ఉండే పచ్చడి కదా. నేనేదో ప్రయోగం చేయకపోతే అది మాడిందనుకో ఇంట్లో తినేవాళ్ళు ఉండరమ్మా. నేనే హ్యాష్ వానా, how how I don't know. Like చేయండి అందరూ. Everyone good evening, welcome to live. This is Ramya Madhavarao. First time చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్రెడీ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఎండు రొయ్యల పచ్చడి ఎంతమందికి ఇష్టం ఒక్కసారి చెప్పండి నాకు. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా క్లీన్ చేసుకున్న రొయ్యల్ని మనం మంచిగా వేయించుకొని ఫస్ట్ పక్కన పెట్టుకోవాలి. దానికోసం నేనైతే ఏమంటారు వెల్లుల్లి కూడా దంచి పెట్టుకున్నానండి. సో మనం దంచుకున్న వెల్లుల్లితోనే మనకి మెయిన్ పచ్చడి అనేది రెడీ అవుతుంది. మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనేవి నేను ఫర్దర్గా చెప్తాను. ఫస్ట్ అయితే మనం వేయించుకుంటున్నాం కదా ప్రాన్స్ని, అవి వేయించి పక్కన పెట్టుకోవాలి. వంట రూమ్ చేంజ్ అన్న అక్క, పెద్దమ్మ గారు హాయ్. వంట రూమ్ చేంజ్ కింద కింద ఉన్నా మమ్మీ ఇంట్లో, మమ్మీ కిచెన్లో ఉన్నా నేను. ఏం చెయ్యలే హోస్ట్ లైక్ స్టేబుల్గా ఉండు, అలాగే చేద్దులే. స్టడీ అయిపోయిందా తమ్ముడు? లైక్ చేయండి అందరూ please, double tap on screen please. With in మనకి థర్టీ మినిట్స్ కూడా పట్టదు, థర్టీ మినిట్స్లో అయిపోయింది పచ్చడి అనేది మనకి. చూస్తున్నారు కదా, ఇలా బ్యాచెస్ వైజ్ చేసేసుకొని ఇలా మంచిగా కనిపిస్తుందా ప్రాన్స్ మీకు? ఇంకా వేగినే కనిపించట్లా, ఆగు ఒక నిమిషం. చూ చూస్తున్నారా? ఇలా మంచిగా మరీ మాడిపోవద్దు, జస్ట్ అలా వేసి ఇలా వేయాలి, తీయాలి అంతే. అప్పుడు మనకి ప్రాన్స్ అనేవి మంచిగా వేగిపోతాయి. ఇలా వేగిన ప్రాన్స్ని మనం పచ్చడి పెట్టేసుకుంటే లిటరల్లీ వన్ మంత్ అయినా ఉంటుంది, సిక్స్ మంత్స్ అయినా ఉంటుంది పచ్చడి. వాటర్ అనేది తగలొద్దు అంతే. ఆ వాటర్ అనేది తగలకపోతే మనకి సిక్స్ మంత్స్ వరకు కూడా పచ్చడి ఇంత కూడా ఖరాబ్ అవ్వదు. మా ఎగ్జామ్ ఓవర్. ఇప్పుడున్న మిగిలిపోయినవి కూడా వేసేద్దాం. ఇలా కింద పడిపోయినవి కూడా ఉఫ్ ఉఫ్ అనేసి అలా వేసేసుకోవాలి అంతే. లైక్ చేయండి. కింద కిచెన్లో ఉన్న బేబీ, అందుకే వంట రూమ్ చేంజ్ అయింది. నిమ్మకాయ పచ్చడి పెట్టారా అక్క? ఇంకా పెట్టలే బేబీ, దానికోసం కూడా వెయిటింగ్ నేను. కొంచెం అవి ఆగితే అంటే ఏమంటారు, పికిల్ తినే వాళ్ళకి, బావకి నిమ్మకాయ పికిల్ ఇష్టం, తన కోసమే పెట్టాలి. సో సాటర్డే లోపు అయిపోవాలి నిమ్మకాయ పచ్చడి కూడా. ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి గాయస్. ఫస్ట్ టైం చూసిన subscribe my channel. This is Ramya Madhavarao. Likes ఇవ్వండి, థర్టీ లైక్స్ టార్గెట్ తీసేసేము. ఆయిల్ ఇంకొంచెం వేద్దాము, సరిపోదు పోపు. ఇలా మనం మంచిగా ముందుగా ఫ్రెష్ చేసి ఉంచుకున్న ప్రాన్స్ అన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆఫ్టర్ that అదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని వేడైన తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఈ పచ్చడికి చెప్తున్నాను, వాటర్ అనేది తగలకపోతే సిక్స్ మంత్స్ వరకైనా ఉంటుంది పచ్చడి. ఇది కొంచెం వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేద్దాము. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం మళ్ళీ కడాయిలో. మా క్యాంటీన్లో మొత్తం అదే బీబీ అంటున్నారు. ఆహా, నిమ్మకాయ పచ్చడా తమ్ముడు? మీకేం తమ్ముడు హాస్టల్లో మంచిగా మేమే వండుకోవాలి, మేమే తినాలి. చాలు కదమ్మా, చాలు. చూస్తున్నారు కదా, ఇప్పుడు అది వేడైపోతే యాజ్ యూజువల్గా ఆవాలు జీలకర్ర అవన్నీ వేసేసుకొని పచ్చడి పెట్టేసుకోవడమే.
మీకేం కావాలి ఇంకా? ఫుల్ తెత్తా.
ఫేవరెట్స్ ఉన్నారు ఎవరైనా? ప్రాన్స్ ఫేవరెట్స్ ఉన్నారు ఎవరైనా? మేమైతే పచ్చివైనా ఎండువైనా ఇదే ప్రాసెస్లో పెట్టేసుకుంటాము. సో టేస్ట్ మాత్రం అద్భుత అంతే. ఇంకా ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు. ఈవెన్ చపాతీ పరాటా అలాంటి వాటిలో కూడా పెట్టమ్మా పెట్టమ్మా అంటారు. హాస్టల్ మంచిగా అంట. దేవుడా వింటున్నావా? నాకు నిమ్మకాయ పచ్చడి ఉంటే ఒక ముద్ద ఎక్కువ తింటా దానిలో. ఓహో, నువ్వు కూడా బాగా బ్యాచ్ అయినా బీబీ. నాకు ఏదైనా ఫేవరెటేగా అంతేనా? వచ్చేసాయి. ఇంకా ఇంకే పార్సల్ కట్టనా ప్రాన్స్ పిక్కలు? లైక్ చేయండి everyone please, double tap on screen please. Like చేయండి అందరూ.
సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసిన వాళ్ళు, please subscribe my channel. Daily ఒక కుకింగ్ లైవ్ అయితే ఉంటుంది. So please support this live and support my channel also. Good evening everyone. నాకు ఏదైనా ఫేవరెటేగా. నాకైతే నాన్ వెజ్లో ఏదైనా ఫేవరెటే. ఏదైనా అన్నంలోకి నాన్ వెజ్ అయితే సరిపోయిద్ది. ఇప్పుడు మనం వేడైన ఆయిల్లో పోపు గింజలు వేసేసుకుందాం. అవి కొంచెం చిటపట్లాడితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం. నేనైతే అల్లం వెల్లుల్లి దంచేసుకున్నాము రోట్లో, చూపిస్తాము చేతి చేతి తీసుకుందాం. లైక్ చేయండి అందరూ. నిమ్మ పచ్చడి మా చెఫ్ వెదవ మంచిగా, అయ్యో అవునా. ఇలా మంచిగా రుబ్బుకున్న దాన్ని మనం వేసేసుకోండి అంతే. లైక్ చేయండి. అవునక్క నేను బాగా పార్టీ. చూసినా కదా, ఇలా కచ్చపచ్చ దంచుకున్న అల్లం వెల్లుల్లి, సారీ ఓన్లీ వెల్లుల్లి, సారీ వెల్లుల్లి ఓన్లీ కచ్చపచ్చ దంచుకొని దాన్ని వేసేసుకోవాలి. చాలా సింపుల్, ఎంత బ్యాచిలర్స్ కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. హ్యాపీలీ ఒక రెండు నెలలు తినేయచ్చు శుభ్రంగా. కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇలా అల్లం కొంచెం వేగంగానే స్మెల్తోని అబ్బా మామూలు ఉండదండి. వేనా ఇలా మనం మళ్ళీ పసుపు కూడా వేసేసుకొని దాంట్లోనే కొంచెం గరం మసాలా, కొద్దిగా గరం మసాలా, ఎందుకంటే నాన్ వెజ్లో ఏంటంటే గరం మసాలా అనేది కొద్దిగా ఉన్నా కూడా టేస్ట్ బాగుంటుంది. మనం వెజ్ పికిల్స్లో అయితే గరం మసాలా యూజ్ చేయని అవసరం లేదు, బట్ నాన్ వెజ్లో మాత్రం పక్క గరం మసాలా ఉండాల్సిందే, అప్పుడు టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇంత నేను తీసుకున్న hundred to one fifty grams ఉంటుంది కాబట్టి మనకి ఇది సరిపోతుంది. గరం మసాలా అంత పెద్దగా ఎక్కువ ఏం అవసరం లేదు. నెక్స్ట్ మనం జీలకర్ర మెంతుల పొడి అనేది అలా ఒక టీ హాఫ్ టీ స్పూన్ వేసేమో, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి. పెద్ద కుకింగ్ కూడా లైవ్ పెడతావా అంది అన్నావుగా హోస్ట్, మరి ఇప్పుడేమన్నా పెద్ద కుకింగ్ కూడా లైవ్ పెడతావా? కనిపించకుండా is okay. మేము ఎప్పుడైనా బావ పార్టీనే కదా హోస్ట్, సపరేట్గా అడగాల ఏంటి? నా పార్టీ మీరు ఎవ్వరు కాదు, అంత దొంగలు మీరు. ఆఫ్ చేసేసి ఇప్పుడు అది కొంచెం కూల్ అయ్యేంత వరకు మనం చూసుకోవాలి. అది కూల్ అయిన తర్వాతనే మనం ఫర్దర్గా చిల్లీ పౌడర్, సాల్ట్ అన్నీ యాడ్ చేసేసుకున్నాం అన్నట్టు. లైక్ చేయండి అందరూ. చూసినారు కదా, ఇలా మనకి ప్రాన్స్ కూడా వేగిపోయినాయి కొంచెం. ఈ వేగిపోయిన వాటిని ప్లస్ ఈ ఇది మనం ఏదైతే తాలింపు పెట్టుకున్నామో దీన్ని యాడ్ చేసుకోవాలి. ఎప్పుడంటే ఇది కొంచెం రిలాక్స్ కూల్ అవ్వాలి. కూల్ అయితేనే మనకి పచ్చడి అనేది సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది.
వేడి మీద ఏది వేసినా కూడాను అది ఆగదు. వేడిలో ఏ అంటే ఎలాంటి కొంచెం తపన ఉన్నా కూడా, అంటే వాటర్ అనేది కొంచెం తగిలినా కూడా పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలువ ఉండదు. అది అందరికి తెలిసిన విషయమే. బట్ ఏంటంటే కొంచెం తగలకుండా కేర్ఫుల్గా చేసుకున్నామంటే ఇంట్లో పచ్చడి అనేది అసలు మామూలుగా ఉండదు, అద్భుత అంతే. ఇంకా ఎంత అన్నంలో అయినా కొంచెం కలుపుకొని తిన్నామంటే ఆ నాన్ వెజ్ అనే ఫ్లేవర్ వేరే ఉంటుందండి. నాన్ వెజ్ పికిల్ అనే ఫ్లేవరే, అది డ్రై ప్రాన్స్ కావచ్చు, chicken pickle or mutton pickle, ఇంకేదైనా మంచిగా తినేయాలనిపిస్తుంది. ఈవెన్ చేపలు అవి కూడా మనం హ్యాపీగా ఇలా పెట్టేసుకోవచ్చు. డ్రై చేపలు ఉంటాయి కదా, కొంచెం కండగల చేప ఉంటే పెద్దగా ఉండి చిన్నగా ఉన్న చేపలు ఉంటాయి కదా కొంచెం, సో అలాంటివి కూడా మనం పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట.
కారం
చూసినా కదా, అది కొంచెం చల్లరగానే మనం కారం ఉప్పు అన్ని వేసేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ ఆగాలి.
కొన్ని చూసు బయట లైట్ చెప్తాను మాట.
ఇది కొంచెం కూల్ అయిన తర్వాత మనం చిల్లీ పౌడర్ అండ్ సాల్ట్ కూడా వేసే వేసేద్దాము. ఇది వే వేయాలంటే ఏంటంటే కొంచెం వేడిగున్నప్పుడు వేసుకుంటే మాత్రం కారం పొడి అనేది కలర్ చేంజ్ అవుతుంది, పచ్చడి అనేది నల్లగా కనిపిస్తుంది. సో మనకి ఇది కొంచెం కూల్ అయితే ఏంటంటే పచ్చడి ఉండాల్సిన కలర్లోనే ఉంటుంది అనమాట. చూసినారు కదా, ఇలా కూల్ అయిపోయిన తర్వాతనే మనం మెయిన్ ఇంగ్రీడియంట్స్ వేసేసుకుందాము. ప్రాన్స్ కూడా ముందు క్లీన్ చేసుకొని వాటర్లో మంచిగా కడిగేసుకొని మార్నింగ్ కడిగేసి ఈవినింగ్ వరకు అలాగే ఉంచుకోవాలి. దాన్ని అండ్ బావా పార్టీ, అందరూ బావ పార్టీనే, నా పార్టీ ఎవరు లేదు. కూల్ అయ్యే వరకు కూల్గా ఫేస్ లైవ్ చేసుకుందాం. దా హోస్ట్ చేద్దాం. నైట్ నైన్ ఓ క్లాక్కి cool face live, cool and face live అనమాట. లైక్ చేయండి అందరూ. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు subscribe my channel. At least ఒక థర్టీ లైక్స్ అయినా ఇవ్వండి అయ్యా బాబు, కొంచెం లైక్ చేయండి. ఈ స్క్రీన్ మీద ఉన్న వాళ్ళందరూ కొంచెం డబల్ ట్యాప్ చేస్తే థర్టీ లైక్స్ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి కదా. ఈ లోపు మన పచ్చడి కూడా అయిపోతుంది, ఎమ్మి ఎమ్మిగా తినేయచ్చు. ఎండ రాని వాళ్ళు కూడా హ్యాపీగా చేసుకోవచ్చు ఎండు రొయ్యల పచ్చడి. రావా ఇదే వద్దు తమ్ముడు, ఎందుకు కదా నెత్తి పలుద్దు అనేది. లైక్ చేయండి అందరూ ప్లీజ్, డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఫస్ట్ టైం చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్రెడీ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. కొంచెం అట్లీస్ట్ ఒక థర్టీ లైక్స్కి సపోర్ట్ చేయండి. Double tap on screen please.
వ్యాన్లు అక్కడ కింద ఉన్నారు, ఎవరు లేరు, ఆడుకుంటా మూసుకరా.
అవునా, పిలిస్తే అయిపో కదా.
పిలిచిన తినిపించుకుంటారు కానీ మళ్ళీ పోయి పిలుస్తాని పెడతాను.
ఓకే, ఇంక పెట్టేసి వేసి ఇప్పుడు salt and chilli powder add చేసేసుకుందాము. ఒక టూ స్పూన్స్ అయితే వేసుకున్నాను. తర్వాత మనకు కావాలంటే కారం, అంటే కారం అయితే సరిపడా వేసుకోవచ్చు, కానీ ఉప్పు అనేది కొంచెం తక్కువ వేసుకుంటే బెటర్ కదా. సో నెక్స్ట్ కారం, మీరు ఇంట్లో ఎంత తింటారో కారం దాన్ని బట్టి వేసుకోండి. నేనైతే హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ గ్రామ్స్కి నేను లిటరలీ ఫైవ్ సిక్స్ స్పూన్స్ వేస్తాను. కర్రీలో కంటే మనం కర్రీలో వేసిన దానికంటే కూడా ఒక టూ స్పూన్స్ ఎక్కువ వేసుకుంటే ఏంటంటే కారం అనేది సరిపోతుంది. మనం గరం మసాలా కూడా యాడ్ చేసాం కాబట్టి మనకి ఈక్వల్ అయిపోతుంది. కొంచెం టేస్ట్ చూసుకొని అయినా మన తర్వాత మనం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. కానీ కారం అనేది మనము మీ ఇంట్లో తినే కారం లెవెల్ని బట్టి ఒక టూ స్పూన్స్, అంటే కర్రీలో వేసిన కారంని బట్టి ఒక టూ స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది పచ్చళ్ళలోకి.
కొంచెం అల్లం వెల్లుల్లి ఉందా? ఓకే, లైక్ చేయండి అందరూ please. Double tap on screen please. వేసేసి ఇప్పుడు మనం ఈ ప్రాన్స్ అటు నుంచి చేయాలి. సరే కలబెట్టేసి లైక్ చేయండి అందరూ ప్లీజ్. డబల్ ట్యాప్ చేయండి. ఫస్ట్ టైం చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe my channel. This is Ramya Madhavarao. Good evening everyone. మన ప్రాన్స్ పికిల్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా మనకి ఇందులోకి కొంచెం లాస్ట్లో ఏంటంటే నిమ్మరసం యాడ్ చేసామంటే ఇంకా ఫినిష్ అండి. ఇంత సాఫ్ట్ అండ్ కొంచెం క్రంచి క్రంచిగా సాఫ్ట్గా పికిల్ అనేది రెడీ అయిపోతుంది మనకి. చూస్తున్నారు కదా, ఇందులోకి కొంచెం నిమ్మరసం పిండేసుకొని మనం ఒక్క రోజు అలా పక్కకు పెట్టేస్తే మనకి మొత్తం సాఫ్ట్ అయిపోతుంది. మంచి ఏమంటారు అన్నంలోకి కూడా మంచిగా తినేసేయచ్చు అనమాట. లైక్ చేయండి అందరూ. నిమ్మకాయల పైన ఉన్నాయి చూస్తున్నారు కదా, ఇలా మనకి పికిల్ అనేది రెడీ అయిపోయింది. డ్రై ప్రాన్స్ పచ్చడి. దీంట్లోకి నిమ్మరసం పిండి ఒక ఇలాగే ఒక రోజు చేసుకొని మనం మూత పెట్టించుకుంటే చాలా సాఫ్ట్ అయిపోతుంది. ఒక రెండు నిమ్మకాయలు అలా పిండేసుకొని పక్కన పెట్టేసుకుంటే పచ్చడి అనేది చాలా కమ్మగా ఉంటుంది.
నా మంచిగా ఉంటుందా?
ఇది ఒకటి బాగానే ఉంటుంది.
ఇంకా పిండిదా ఫస్ట్ పోసుకో.
పిండేసి
నేను పిండుతా, నువ్వు పోసుకో.
కొంచెం నిమ్మరసం పిండేసి చేస్తే ఇంకా ఫైనల్ అయిపోతుంది.
నిన్న పిండిస్తావు.
లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసినా subscribe my channel. Daily cooking live ఉంటుంది ఒకటి కంపల్సరీ. సో ప్లీజ్ నోటిఫికేషన్ అనేది వస్తుంది, బెల్ ఐకాన్ అనేది ప్రెస్ చేయండి. నిర్మల్ కుమార్ గారు hi hi, good evening, thank you live join అయినందుకు. ఎలా ఉన్నారు, ఎక్కడి నుంచి అండి? Good evening everyone. Please double tap on screen please. కొంచెం లైక్స్ ఇవ్వండి, మీ లైక్ వల్ల నా లైవ్ ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది. So please double tap on screen please.
అన్నీ పెడతావారా? అన్నీ పెడతావా?
ఏమన్నా
ఇంకా పిండాలి. అయిపోతుంది మళ్ళీ.
ఇప్పుడు ఇందులో అయితే మనం నిమ్మకాయ పిండి వేసుకుందాం. ఇలా నిమ్మరసం పిండేసుకుంటే ఏంటంటే మనకి పచ్చడి అనేది సాఫ్ట్నెస్ వస్తుంది. నెక్స్ట్ మనకి ఆ ఉప్పు కారంకి ఏమంటే పులుపు అనేది మంచి కమ్మదనాన్ని ఇస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఒక టూ డేస్ మనకి ఇది మొత్తంగా ఇట్లా ఏమంటారు సాఫ్ట్ అయిపోతుంది.
ఇప్పుడు ఇది కిందింట్లోనా మీదింట్లోనే ఉండేది, కింద కొంచెం మీద కొంచెం షేరింగ్ షేరింగ్. నీ డౌట్లు వదన్ తమ్ముడు, మమ్మీ నవ్వుతాను ఎవరికా. ఏది చేసినా కిందింట్లో మీదింట్లో ఉంటుంది కొంచెం కొంచెం. లైక్ చేయండి అందరూ please. First time subscribe my channel. మన పికిల్ అయితే అయిపోయింది. చలో పైకి వెళ్దామా అశ్విత్?
ల్యాప్టాప్ చేయాలి. Laptop
laptop
ఏం కర్రీ అమ్మా?
ప్రాన్స్ పికిల్ నాన్న,
ఏది పిజ్జా?
ప్రాన్స్ పికిల్
ఏది?
కొంచెం ఇలా నిమ్మరసం పిండేసుకుంటే
అమ్మమ్మ ఏం కర్రీ?
ఏమే ఉందమ్మా.
ఫిష్ కాదు
ఫిష్.
ఇది బాగుంటుంది గమ్మి అమ్మ.
ఫిష్
అదే రామచంద్ర
ఇదిగో ఫిష్ తిను, ఇదిగో
ఫిషేనే చిన్న ఫిష్లు.
కాదు, ప్రాన్స్.
నువ్వు నోరు దాపు ఒకసారి.
అంటే
ఈ ప్రాన్స్ కూడా
ఏదైనా మంచి గ్లాస్ జార్లోకి ఎత్తుకుంటే ఒక టూ డేస్ ఉంచేసామంటే హ్యాపీలీ సాఫ్ట్ అయిపోతే. కొంచెం ఉప్పు ఏమైనా మీకు తగ్గినట్టు అనిపిస్తే ఉప్పు వేసేసుకోండి, that's it.
ఒకసారి టేస్ట్ చూస్తావా?
ఇంకా
టేస్ట్
హాయ్ మా దాన్వి, ఒక వర్ధన్ మామ హాయ్ చెప్తున్నాడు. Okay guys, please and please first miss subscribe చేసుకోండి. This live ఇంకా సో సైనింగ్ అప్ నా.
మీ అన్న
రేపటి లైవ్లో మళ్ళీ కలుద్దాం కుకింగ్ లైవ్లో. Bye bye, take care.
Bye పెట్టింది అన్న.
Night nine ఓ క్లాక్కి ఫేస్ లైవ్ ఉంటుంది, పాసిబుల్ అయిన వాళ్ళు జాయిన్ అవ్వండి. Bye bye, I love you, take care.
నానా ల్యాప్టాప్ మళ్ళీ తెచ్చు.